వాళ్ళు మీ ఫోటోలు ఎప్పుడన్నా కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి రోజు ఈ రెడ్లు ఎవరన్నా వాట్సాప్ డీపీలు స్టేటస్లు పెట్టుకుంటారా? ఇక మనం అనిల్ కుమార్ రెడ్డి జయంతి, మహేందర్ రెడ్డి జయంతి ఇవి అనగానే ఆయన ఫోటో మీద ఆయన కాళ్ళ కాడిగిన వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని మా నాయకుడు. సిగ్గుండాలేమన్నా మనకు ఆత్మగౌరవం. వాళ్ళు బతికింది ఆత్మగౌరవంతో. కొండా లక్ష్మణ్ బాపూజీ, చాకలి ఐలమ్మ, జయశంకర్ సారు వీళ్ళందరూ కూడా ఆత్మగౌరవంతో బతికిర్రు. ఆత్మగౌరవంతో బతికినటువంటి వాళ్ళని దానికి ఇంకా నిన్నొక ఆయన ఎక్కడ ఉండేది, నేను గ్రూప్లో చూసిన, మునుగోడు ఆయన సాకలైలమ్మ ఫోటో పెట్టి మీద సాకలైలమ్మ ఫోటో పెట్టి చుట్టూ రెడ్ల ఫోటో వేసి జయంతి ఉత్సవాలను పెడితే నేను నిన్న ఫోన్ చేసిన ఆయనకు.
ఓకే ఈ పక్కకున్నదా ఆమె
ఇంకెవరన్నా లేరా బాయిసాప్ ఉన్నారా అంటే నాకు ఎరికేనా పొరపాటు అయిపోయిందన్న మళ్ళా చేయనన్నా అని చెప్పాను అన్నాడు. సాకలైలమ్మ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం సంబంధమా? సాకలైలమ్మకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఏం సంబంధము? సాకలైలమ్మకు రేవంత్ రెడ్డికి ఏం సంబంధము? ఆమె పోరాటం చేసింది వీళ్ళ మీదనే, ఈ రెడ్ల మీదనే. ఆమె తిరుగుబాటు చేసి గుత్పాలు అందుకొని తరిమి తన్నింది ఈ రెడ్లను పండబెట్టి తొక్కింది ఆమె కదా, విష్ణు రామచంద్రారెడ్డిని పండబెట్టి తొక్కింది కదా.
దేశముఖుల పైన.
మళ్ళా ఆమె ఫోటో సుట్టీలను తీసుకొస్తారు ఎందుకో? అవమానం. సాకలైలమ్మ కనుక ఈరోజు బ్రతికుంటే మీ ఫోటోలు చూసి ఆర్ట్ ఫెయిల్ అవుతుండే మీరు చేసే పోరాటం చూసి.